నా.
ఏడు నుంచి పోయింది ఆమె.
మరి అటు తిరిగింది ఏంది?
రే రే.
పడిపోతా ఇట్టే చేతి మీద పట్టుకొని పట్టుకొని కిందకి పోయిన తర్వాత బండి వాలిపోయిందట. ఈ నా కాలు తిరక్కపోతుంది కిందకంతా ఒక అరడుగున్నా వదిలేసిన.
అన్నా.
ఇంకా
నందిపాడు గ్రామ ప్రజలు ఇటు నుంచి హైవేలోంచి బండి వస్తుందండి. పెద్దన దాదాపు 78 సంవత్సరాలు, అతను మైదుకూరు అంట. అతను బీపీ డౌన్ అయిందని చెప్పి వెహికల్ డాష్ ఇచ్చాడు. తర్వాత ఇక్కడ కూరగాయల అంగడి, ఇది కూరగాయల అంగడి. కూరగాయల తర్వాత ఏంటంటే కూరగాయలు కొనడానికి ఇద్దరు, ఒక లేడీస్ ఒక జెంట్స్ అమ్మే అతను. తర్వాత కూరగాయలు అమ్మడానికి చాలా కొంచెం దెబ్బలు బాగా తగిలినాయి. అతన్ని మనం Nellore పంపించాం వేరే పర్సనల్ వెహికల్లో. తర్వాత లేడీని జెంట్స్ని ఉదయగిరి గవర్నమెంట్ హాస్పిటల్ పంపించాం. తర్వాత ఏంటంటే ఆమె లేడీకి దాదాపు అంటే 45-50 సంవత్సరాలు ఉంటే ఆమెకి సడుగు ఎరిగింది. ఆ సడుగు చికిత్స నిమిత్తం ఆమె ఉంది. తర్వాత పెద్ద ఆయన ఒక 55-60 ఉంటాయి. అతను చికిత్స నిమిత్తం పంపించిన తర్వాత మేము వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అతను ఒక వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకున్నారు. ఇచ్చిన తర్వాత అంబులెన్స్ ఎక్కించడానికి పోయినాం. ఎక్కించిన తర్వాత అతను చనిపోవడం జరిగింది. తర్వాత వాళ్ళకు వాళ్ళ నెంబర్లు కానీ నాకు ఆడు ఉన్నాయి. వాళ్ళ మనవాళ్ళు వాళ్ళు వచ్చారు. ఆ తర్వాత మీరు ఇక్కడ రమ్మని చెప్పాము. ఇంతవరకు ఒక ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు. వాళ్ళు ఏం చర్య తీసుకుని మాకు తెలియదు. అక్కడైతే ఎవరు రాలేదు గవర్నమెంట్ హాస్పిటల్ కాడికి. దాని మొత్తం మీరు ఏం చేయాలనుకున్నా ఇంకా ఏంటంటే వాళ్ళకి కుటుంబ సభ్యులకి అది ఏం చేయాలో చూసుకోండి. నా ఇంకోటి దీన్ని హైవేని కొంచెం అలా ఎక్స్టెండ్ చేసి డివైడేషన్ ఏమైనా మధ్యలో వేసుకొని కొంచెం ఆ పక్క ఈ పక్క హైవేలో కృష్ణాపురం ఉంది, తర్వాత దుత్తలూరు ఉంది, తర్వాత బ్రాహ్మణపల్లి ఉంది. ఆ విధంగా మనం కొంచెం ఇలా చేసుకుంటే యాక్సిడెంట్ తక్కువ అవుతుంది మేము అనుకున్నాం. ఇంతకుముందు డివైషన్ మా మాజీ సర్పంచ్ గారు శివ గారు డివైడేషన్ పెట్టారు. అవి పాత ఎస్ఐ గారు తీసుకుని పోయి ఎక్కడో పెట్టారు. అవి ఇప్పుడు లేవు, మనకు సొంత ఖర్చులతో ఆయన పెట్టారు. దాని తర్వాత మీరు ఏమైనా చేస్తే కొంచెం మాకు ఇదిగుంటుందని చెప్పి కోరుకుంటున్నాం.
మాట ఫోన్ చేసి అవసరం
అన్నా ఇంకోటి కానీ మాట్లాడుతాను నేను.
లోపలే ఉండింది.
చెప్తా.